నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా వరకు ఈ మధ్య కాలంలో ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాము. పిల్లలు ఎక్కువగా అంటే మానసికంగా వాళ్ళు శారీరకంగా ఎదిగినప్పటికీ మానసిక ఎదుగుదల అనేది చాలా మందిలో ఉండదు.
అవును. అవును. అవును.
మెంటల్లీ డిజేబుల్డ్ ఛాలెంజ్ పిల్లలు అని చెప్పి సపరేట్గా వాళ్ళ కోసమే కొన్ని వ్యవస్థలు నడిపించే స్థితికి ఈ రోజు కదా అమ్మా, మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది దాంట్లో నిజంగా.
నేనదే నడిపాను కదా ముప్పై ఐదు సంవత్సరాలు. అవును నాన్న.
అసలు ఎందుకంటే ఇలాంటి పిల్లలు ఎందుకు, ఇలాంటి సంతానం ఎందుకు కలుగుతారు? అసలు మాతృత్వం అనేది ఎంతో గొప్ప వరం అంటారు. ఒక తల్లి పిల్లలు కావాలి అని చెప్పి ఎన్నెన్నో పూజలు చేసి మరీ పిల్లల్ని కోరుకుంటుంది. తీరా చూస్తే కొంతమందికి ఇలాంటి పిల్లలు పుట్టడము అంటే దానికన్నా మించిన నరకం ఉండదు. కొన్నిసార్లు అయితే అసలు ఇవ్వకపోయినా బాగుండును కదా దేవుడా అని అనుకునే తల్లులు కూడా ఉంటారు ఇట్లాంటి విషయాల్లో. ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయమ్మా?
విశ్వ నియమాల విశ్వరహస్యం అదే నాన్న.
ఉమ్.
విశ్వ నియమాలలో ఉండే విశ్వరహస్యం ఏమిటంటే, ఒక తల్లిని మీరు బాగా బాధ పెట్టారు, అది మీ డిఎన్ఏలో వచ్చింది. ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో ఏ స్త్రీ సుఖపడదు.
ఉమ్.
ఒక తల్లిని కష్టపెట్టారు, ఒక కోడల్ని హింసించారు, ఒక ఆడపిల్లలు పుట్టారని మీరు చంపేశారు,
ఏ రకంగా అయినా స్త్రీని ఇబ్బంది పెట్టడం,
స్త్రీని ఇబ్బంది కలిగించారు. ఆమె చనిపోయేదాకా ఆ ఇంటోళ్ళని గురించి ఇంటి నుంచి బయటికి రాలేదు, తన బాధ ఒకళ్ళకి చెప్పుకోలేదు, బాధపడుతూనే ఉంది. కొడుకు వల్లనో, మొగుడు వల్లనో, అత్త వల్లనో ఏదో ఒక దానివల్ల ఆమె మనసు కష్టపెడుతూ ఉన్నారు.
ఉమ్.
కష్టపెడుతూ ఉన్నప్పుడు వాళ్లకు మాతృదోషం కలిగి మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుడతారు. మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుట్టడానికి శాస్త్రీయ ఆధారాలు మూడు వేల ఆరు వందల రీజన్స్ ఉంటాయి.
ఉమ్.
ఫోర్సిబుల్ డెలివరీ, ఉమ్ము నీరు పోయినాక పుడితే పిల్లలు పుడితే ఎలాగవుతుంది, పుట్టిన పిల్లలకు ఫిట్స్ వస్తే ఎలాగవుతాయి, హెవీ డోస్ ఆఫ్ మెడిసిన్స్ వల్ల వస్తుంది ఏమ్మా, అట్లా మూడు వందల రీజన్స్ కారణం ఉంటుందన్నమాట.
ఆహాహాహా. ఉమ్.
డౌన్ సిండ్రోమ్స్, ఆటిజము, తర్వాత మల్టిపుల్ డిజేబుల్డ్. కొంతమంది పిల్లలకు చె కళ్ళు సరిగ్గా కనిపించవు, మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు. చెవులు సరిగ్గా కనిపించవు, మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు. ఆటిజం ఉంటారు కొంతమంది.
ఉమ్, ఉమ్.
ఏమ్మా ఇలా డౌన్ సిండ్రోమ్స్ అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఏజ్లో పిల్లల్ని కన్నప్పుడు డౌన్ సిండ్రోమ్ పిల్లలు పుడతారు, అందంగా ఉంటారు వాళ్ళు.
ఉమ్.
కానీ వాళ్లకు బుద్ధి తాళదు. దగ్గరికి వచ్చి అమ్మమ్మ అనగానే ఓహో ఈ అమ్మాయికి ఇంకా మెచ్యూరిటీ రాలేదు అని మనం తెలుసుకుంటాం. కానీ they are looking very good. మానసిక వికలాంగత అంటే అందంతో ప్రాబ్లం రాదు.
ఉమ్.
ఎవరో ఒకళ్ళిద్దరికి అందం ఉండకపోవచ్చు, కానీ మిగతాదైతే ఇద్దరు చాలా బాగా ఉంటారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే మానసిక వికలాంగత ఉన్నవాళ్ళు మాతృదోషంతో పుట్టినటువంటి పిల్లలు మూడు వేల ఆరు వందల రీజన్స్ ఉంటాయి. ఒక పిల్ల ఎప్పుడు ఎప్పుడైతే ఒక తల్లిని మీరు ఆరేండ్లో, ఎనిమిదేండ్లో, పదేండ్లో హింసించారు కదా, ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలే పుడతారు.
ఒక త- ఏడు తరాలు అనుభవించాలి ఆ పాపాన్ని. అంటే ఏంది, ఇది ఎయిట్ ఆకారంలో ఉంటుందమ్మా. అంటే ఈ విశ్వంలో ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది.
హ్మ్.
ఇది సీసీ కెమెరా ఏంటిది, అన్ని రికార్డ్ చేస్తుంది.
హ్మ్.
అదే ఆత్మ అన్నారు, చిప్ అన్నారు, సెల్ ఫోన్లో చిప్ లాంటిది అన్నారు, ఆత్మ అన్నారు, ఎనర్జీ పాయింట్ అన్నారు కదా. కానీ అది సీసీ కెమెరా, అది ఎవరికి తెలుసుకోలేదు.
హ్మ్.
అది సీసీ కెమెరా. ఎప్పుడైతే అబద్ధాలు మాట్లాడతావో ఇది క్లోజ్ అవుతుంది. అవసరానికి వినియోగించుకొని ఒక మనిషితో అవసరం తీరగా లాద్దంతావో హస్తమా రోగం వస్తుంది.
ఓకే.
ఎవరినైతే పితృదోషం చేసి తండ్రిని హింసించావో గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు, నెల ఇన్కమ్ ఉండకుండా అప్పుల పాలై ఉంటావు. ఎవరినైతే స్త్రీలను చంపేశావో పిల్లలు గారు వాళ్ళకి. ఎవరైతే అద్దింట్లో ఉండి ఇల్లు డిసిప్లిన్ మేనర్గా పెట్టి ఓనర్ను సతాయించారో వాళ్ళ మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది. అంటే ఇవన్నీ సీసీ కెమెరా చేస్తుంది. నీవు డిఎన్ఏ ఏ వంశం వాళ్ళనైతే నువ్వు పెళ్లి చేసుకున్నావో ఆ సెవెన్ ఇయర్స్ సెవెన్ సెవెన్ తరాలు ఏడు తరాలు ఇది అనుభవించి తీరాల్సిందే.
హ్మ్.
అదే నేను రాసిన విశ్వ నియమంలోని విశ్వరహస్యం. అయితే ఈ డిజేబుల్డ్ పిల్లలకి ఇప్పుడు ట్రైనింగ్ చాలా గొప్పగా ఉంది నాన్న. ఎందుకంటే దీని మీద రీసెర్చ్ చాలా చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు డిజేబుల్డ్ పుట్టిన తర్వాత వీళ్ళకు ఒక రకమైన ట్రైనింగ్ని గనక ఇస్తే, ఆటిజం ఉంటే ట్రయాంగిల్ షేపులో ఒక స్టూల్ వేసి వాళ్ళని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను మనం బాగు చేయాలి.
హ్మ్.
ఏమ్మా ఏ దానికైనా ట్రైనింగ్ ద్వారా.
హ్మ్.
ఒకళ్ళు వచ్చి వీడి తలకాయ పగలగొట్టి మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ పెడదామమ్మా, ఎన్ని జరుగుతున్నాయి ప్రపంచంలో, వీడికి మాత్రం ధమాకు పెరిగింది, నువ్వు పగలగొట్టి ముక్కలు చేసి మళ్ళీ ఆపరేషన్ చేసి సెట్ చేసిన వాడు సెటిల్ కాడు.
ఇంకంటే వాళ్ళెప్పటికి మారరా అమ్మా?
మారరు నాన్న, మారరు.
ఇంక ఈ లైఫ్ అంతే.
ఎందుకు ఎందుకో చెప్తా వీరు, కొంచెం మార్పు కలుగుతుందే తప్ప తమ పని తాము చేసుకోలేని వాళ్ళు చేసుకోగలుగుతారు, అన్నం తినని వాడు తింటారు, ఇండిసిప్లిన్ మేనర్గా టాయిలెట్ వెళ్ళే వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతాం.
ఆ! ఓకే. ఓకే.
ఏమ్మా అందరి పిల్లలు కొంచెం అంటే దాంట్లో ఐక్యూ లెవెల్స్ని బట్టి thirty five to forty five mentally retarded, forty five to fifty five I Q ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ, forty five to fifty five ఉన్నాడు స్లో లెర్నర్స్, తర్వాత బార్డర్ లైన్ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ ఐక్యూ లెవెల్స్ని బట్టే మేము వాళ్ళని గ్రూప్స్గా చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. ఒక నలుగురు పిల్లల్ని, ముగ్గురిని, ఆరుగురికి ఒక టీచర్ని ఏర్పాటు చేసి ఒక టేబుల్ మీద కూర్చుని పెడతాం.
హ్మ్.
దాన్ని ఒక స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది నాన్న. వాళ్ళ బ్యాక్ హిస్టరీ అంతా తీసుకుంటాం. మీ నాన్న ఏం చేశాడు, మీ అమ్మ ఏం చేసింది, మీ అమ్మమ్మ ఏం చేసింది, ఈ పిల్లగాడు మీకు ఈ పిల్ల తండ్రి ఇష్టమా తండ్రి ఇష్టమా అన్నీ చెప్పకపోతే మేము చేయలేం కదా.
వాళ్ళవన్నీ చెప్పగలుగుతారా అమ్మా? ఆ! ఆ!
మేము సర్వీస్ చేయాలి అన్నప్పుడు వాళ్ళు అవన్నీ చెప్పాలి మాకు.
అంటే పిల్లలతో చెప్పిస్తారా పేరెంట్స్‌ని?
పేరెంట్స్ తల్లి తండ్రిని ఇద్దరిని పిలిచి మాట్లాడతాం మేము.
ఆహాహాహా! ఓకే.
మొత్తం వాళ్ళ బ్యాక్ హిస్టరీ అంతా ఆరు వందల పేజీలు రాస్తాం.
హ్మ్. హ్మ్.
చేసి మంత్లీ ప్రోగ్రామ్ తయారు చేస్తాం. ఆ మంత్లీ ప్రోగ్రాంలో టీచర్స్కు వన్ మంత్ ప్రోగ్రామ్ ఇస్తాం మేము. ఆ వన్ మంత్ ప్రోగ్రాంలో మళ్ళీ పేరెంట్స్ని పిలిచి మళ్ళీ అనాలిసిస్ చేస్తాం. అమ్మో ఇన్ని బాధలేగానే బాబు, ముప్పై ఐదు సంవత్సరాలు ఆత్మీయ మానసిక వికాస కేంద్రం అని స్పెషల్ స్కూల్ రన్ చేశాను.
హ్మ్. హుహుహు.
ఇక్కడ మాట్లాడుతూ అక్కడ భయపడేవాళ్ళు, అమ్మో మేడం అని.
ఎందుకంటే అలా ఉంటేనే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది నాన్న, లేకపోతే నడవదు. అది కారణం.
అవునవును. హ్మ్.
కాబట్టి డిజేబుల్డ్ అనేది ఒక మార్పు తీసుకురావచ్చు, కొంచెం వరకు మార్పు తీసుకురా, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఇవ్వలేరు.
హ్మ్.
అప్పుడు నేను ఇంటర్వ్యూలో రెండు మూడు మాటలు చెప్పాను, చాలామందికి చెప్పాను.
ఓకే. హ్మ్.
శ్రీ చైతన్య నారాయణాలకు అంత గోల్డ్ మెడలిస్టులు వాళ్ళు ఎట్లా కా క్లాస్ రూముల్లో వాడు ఎవడైతే బాగా చదువుతున్నాడో ఆ పిల్లగానికి శ్రీ చైతన్య నారాయణలో తీసుకుంటారు. అన్ని స్కూల్స్ నుంచి సీ బాగా పర్ఫెక్ట్గా చదువుకునే పిల్లలకి సీట్ ఇస్తాడు వాడు. ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళనే పిలుచుకుంటాడు వాడు. అన్ని కాలేజీల స్కూళ్ళలో ముందే పెట్టేసుకుంటాడు. శ్రీ చైతన్య కొంతమంది తీసుకుంటే నారాయణ వాడు ఇంటర్మీడియట్ వచ్చి నా స్కూల్లో ఇంత వచ్చిందని చెప్తాడు.
హ్మ్.
మేము అడ్మిషన్ ఎలా ఇస్తున్నాము, వాడు ఒకటో తరగతి పనికిరాడు, నర్సరీకి పనికిరాడు, వన్ టూ చేసుకోవడం పనికిరాదు, వాడి పని వాడు పని చేసుకోవడం చేత కాదు. అలాంటి పిల్లల్ని మేము ప్రయోజకులను చేసి రెండు వేల మందికి ప్రతి సంవత్సరము వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి రవీంద్ర భారతికి తీసుకెళ్ళి, పిక్నిక్లకు తీసుకెళ్ళి, ప్రతి స్కూల్లో ఇలాంటి స్కూల్స్ అన్ని పిల్లలకు ప్రైజులు ఇచ్చి, మళ్ళీ అన్ని స్కూల్లో పిల్లల టీచర్స్కు గిఫ్ట్లు ఇచ్చి, అటువంటి పిల్లగాడిని స్టేజ్ మీదకి తెస్తే చాలు వాడికి ఒక ప్రైజ్ ఇచ్చి ఎంత కష్టపడి ఉంటాం నాన్న,
హ్మ్. నిజంగా అమ్మ. ఇదంతా ఫిజికల్‌గా కాదు, మానసికమైన ట్రైనింగు ఉ ఇవ్వడానికి.
కష్టంగా. కానీ అది చేస్తున్నప్పుడు కూడా బాధపడతాం. సూర్యభగవంతం వైస్ ఛాన్సలర్ కూతురు ఇంట్లో మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలుండి మా చేత రన్ చేయించింది. మొన్న ఒక కేసు నాన్న చాలా భయంకరమే. యుఎస్లో ఉంటాడు ఆటిజం పిల్లగాడు. అయితే నార్మల్ పిల్లగాడు ఎవరైతే ఉన్నాడో వాడు బయట ఆడుకోవడానికి పోయి రాలేదు. వాళ్ళమ్మ కొంచెం దర్వాజ దగ్గరేసి వెళ్ళింది. ఈ ఆటిజం పిల్లగాడు తెలియక డోర్ వేసేసాడు, లోపల నుంచి వేసి లాక్ అయిపోయింది.
లోపల నుంచి వేసుకున్నాడా?
తీద్దామంటే రావటం లేదు.
హ్మ్.
వాడి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేశాడు.
తీయడానికి రాక టెన్షన్‌తో.
తీయడానికి రాదు, అమ్మ అంటే పలకట్లేదు, అమ్మ బయట ఉంది.
హ్మ్.
ఆ కాలనీ వాళ్ళు ఎవరో వచ్చి వెనక్కి డోర్ పగలగొట్టి లోపలికి వచ్చేసరికి టీవీ పగిలిపోయింది, ఫ్రిడ్జ్ విడిచిపెట్టింది, ఇంట్లో ఉన్న సామానంతా చిందరబందర చేసేసాడు.
హ్మ్.
ఒక అరగంటలోనే ఇంత క్రియేషన్ చేశారంటే ఆ తల్లి ఎంత బాధపడుతూ ఉండాలి వాడితోటి రోజంతా. కాబట్టి మానసిక వికలాంగత అంటే మీరు అక్కడ కష్టపెట్టినారు,
వాడు చేస్తున్న చేష్టలకు బాధపడడం కంటే ఎక్కువ, అరే ఇలాంటి
పక్కోళ్ళు చూస్తారేమో ప్రపంచంలో ఆ తల్లి తండ్రి ఎవరితో కలవరు, ఎవ్వరికి చెప్పుకోరు నాకు ఇలాంటి పిల్లలు ఉన్నారు. ఆ ఫారెన్లోనూ ఎక్కడో అద్దింట్లో దూరంగా ఉంటారు. వాళ్ళని బయటి ప్రపంచానికి తీసుకురావాలన్నా మా పిల్లగాడు ఎక్కడో హాస్టల్లో ఉన్నాడని చెప్పేస్తున్నారు ఈ రోజుల్లో. వెనకటికంటే తెలిసేది, ఇప్పుడు అది కూడా తెలియట్లేదు. ఎవరింట్లో ఏం జరుగుతుందో తెలియదు.
అవునమ్మా.
కాబట్టి నాన్న ఇది పి పి తల్లి దోషము, మాతృదోషము. ఏ తల్లిని హింసించినా, ఏ తల్లిని మనసు కష్టపెట్టినా, ఒక భార్యను ప్రేమించినానని నటించి వెళ్ళిపోయినా, ఒక అమ్మాయితో ప్రేమిస్తున్నా నటించి వెళ్ళిపోతాడు, ఒక బిడ్డను పుట్టగానే బిడ్డల్ని చంపేసిన,
స్త్రీ దోషం. అంటే స్త్రీ శాపం అనొచ్చా అమ్మా?
దీన్నే స్త్రీ శాపం అని నువ్వేమన్నా పేరు పెట్టుకో,
దానికి పరిహారం ఆహ్, ఉంటుందా అమ్మా ఏమన్నా?
పరిహారం ఉంటుంది. నీవు క్షమించమని వేడుకోవాలి కదా.
హ్మ్.
మనం అట్లా రాదు కదా ఎవరికి మనకు.
దీనికి సొల్యూషన్ ఉందా? ఒక దీపం పెట్టమంటది, పక్కకు పెట్టి ఒక దీపం పెట్టమ్మా పోతుంది. నువ్వు మంత్రం చదివి జపం చేయనాయనా పోతుంది, నువ్వు అభిషేకం చేయనాయనా ఓ రెండు వేలు ఖర్చు పెడుతుంది.
హ్మ్.
నీ అంతలో నీవేం చేస్తున్నావు కావాలి ఇక్కడ నాకు.
అవును. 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 అవును.
నీ పాప పరిహారం చేసుకోవడానికి నువ్వేం చేసావు?
హ్మ్. కరెక్ట్.
పెరుగన్నం చేసి దానం చేయాలి, తెల్ల చీరలు కట్టుకొని ఉండాలి, తెల్ల వస్త్రాలను దానం చేయాలి, అన్నదానం చేయాలి, ఈ విశ్వాన్ని నిరంతరం వేడుకోవాలి.
హ్మ్.
నాయనా ఏమన్నా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే క్షమించు బంగారు తండ్రి అని డెడికేటెడ్గా నీవేదడితే అది ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. పడి మనం చేసే తప్పులను క్షమించమని వేడుకోవచ్చు.
ఓకే.
మీకు ఒక అవకాశం ఇస్తుంది. పిల్లలు కూడా బాగైపోవచ్చు. లేదు బాగా కాలేదంటే మీ కర్మ ఎన్ని రోజులుందో అన్ని రోజులు ఖచ్చితంగా అనుభవించాలి. ఎయిట్ ఆకారం అదే, నువ్వేం చేసావో అదే మళ్ళీ నీ టయానికి నీ దగ్గరికి వస్తుంది, నువ్వు అనుభవించాలి. ఇవాళ కష్టాలు పడుతున్నాము, మొగుడితో బాగాలేము, ఆరోగ్యం బాగాలేదు, పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతలేవు. అమ్మా ఎయిట్ ఈ విశ్వం, నీవు చేసిందే నీవు అనుభవిస్తున్నావు, నేను చేసింది నీ దగ్గరికి రాదు బంగారు తల్లి.
అంతే.
నాది నేనే, నీది నీవే, మొగుడిది మొగుడే, పెళ్ళాం పెళ్ళాం.
అంతే.
కాబట్టి ప్రేమించాలి, కృతజ్ఞత చూపించాలి, మన విద్యుత్ ధర్మాన్ని మనం కరెక్ట్గా పాటించాలి. అప్పుడే జీవితంలో నీకు ఏదీ కాదు. టీచర్ టీచర్ డ్యూటీ కరెక్ట్గా చేయాలి.
హ్మ్.
నేను వాకిలు ఉడిచిందానే అని వాళ్ళ ఆయమ్మని అడిగితే, ఆ వాకిలు ఉడిచే వాళ్ళైతే ఉడవడమే మానేసారు, చీపులు నటించిపోతున్నారు.
అవునవును.
సరే అని వేరే వేరే అబ్బాయిని పెట్టుకొని నువ్వు చేయరా అని అన్నాను. వాడు కూడా ఇట్టిట్లని, వీళ్ళిద్దరు చేయట్లేదని ఒక ఐదు వందలు ఇచ్చి ఒక అమ్మాయిని పెట్టాను.
హ్మ్.
నిన్న నేను పోయి ఉడుచుకున్నా.
పైసలు బాయే, పని మనకే మిగిలింది.
అంటే తమ పనిని తాను విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్గా ఎవరు చేయటం లేదు.
హ్మ్. చేయట్లేదు.
డాక్టర్ డాక్టర్ పనిని తప్పించుకోవాలని, ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ పని తప్పించుకోవాలి, పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ ఇల్లీగల్గా డబ్బులు ఎక్కడ వస్తాయని చూడడం, పని వాళ్ళు తక్కువతో కోట్లు అయిపోయినారు, నేను గింత తప్పు చేస్తే తప్ప అనుకుని రాజు ఎలా ఎదా ఉన్నాడో ప్రజలు అలాగే ఉన్నారు. కాబట్టి కోట్లు దోచుకున్నారని రోజు పేపర్లో రావడము విన్నప్పుడు అతి సామాన్యమైన మన మానసిక స్థితి ఎలాగుంటుంది. కాబట్టి మన విద్యుక్త ధర్మాన్ని మనం కరెక్ట్గా పాటించినప్పుడు మనకు ఏదీ కాదు, ఎప్పుడు బాగుంటాం. అదొకటే సత్యం.
అమ్మ, కార్తీక మాసంలో వచ్చే ఈ కార్తీక అమావాస్య యొక్క విశిష్టత ఏంటి? మరి ఇంకా మనకి అమావాస్య అంటే కార్తీక మాసం అక్కడితో ముగించాము, మరుసటి మాసంలోకి వెళ్ళబోతున్నామని.
అవును నాన్న, అవును అయిపోతుంది. అవును
మరి ఆ రోజున విశేషంగా స్వామివారిని ఏ రకంగా ఆరాధించవచ్చు తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఆ అమావాస్యతో మనకి ఎండ్ అవుతుంది కార్తీక మాసం అనుకుంటారు కదా, అదే మన మద్రాస్ వాళ్ళకి ఆ రోజు చాలా పవిత్రమైన రోజు.
హ్మ్. ఆ!
వాళ్ళు అమావాస్యను పండుగలా చేసుకుంటారు. అంటే నెక్స్ట్ డే ఆ రోజు నుంచి పుట్టినట్టు, అమావాస్య అయిపోతే నెక్స్ట్ బర్త్ అనమాట.
హుహుహుహు. Okay. Okay. Okay.
Next birth ఈ రోజుతో నా ఎండ్ అయిపోయింది, ఈ ఈ నెల జీవితం నాకు ఎండ్ అయిపోయింది, రేపటి నుంచి కొత్త కొత్త నెల
హ్మ్. హ్మ్. మనం ఫస్టు నుంచి థర్టీ వరకు అయిపోయి ఫస్ట్ కొత్తదని ఆ!
ఎలా అనుకుంటామో అమావాస్య తర్వాత వచ్చే నెల ఏదైతే ఉందో నెక్స్ట్ మంత్, దానికి ఇంకో పేరు కూడా మారిపోతుంది, క్యాలెండర్ మారిపోతుంది మనకు.
హ్మ్. అంటే వాళ్ళు తెలుగు మాసాలు పాటిస్తున్నారు.
కార్తీకం కార్తీకం తర్వాత మార్గశిరం వస్తుంది, అంటే నెక్స్ట్ మంత్ అన్నట్టే లెక్క కదా. అంటే నిన్నటితో నా జీవితం గడిచిపోయింది, thank you thank you very much అని అమావాస్య నాడే ఇల్లు కట్టుతారు, అమావాస్య నాడే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అమావాస్య నాడే ప్రతి మంచి మంచి పనులన్నీ ఆ రోజు చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహుహు.
మనకిక్కడ మనం ఏమైందంటే మనకు అమావాస్య నాడు చంద్రకాంతి తక్కువగా ఉంటుంది కాబట్టి మనసు అనేది ఎక్కువ ఎవరికి సరిగ్గా పనిచేయదు ఆ రోజు.
హ్మ్. బుర్ర గూడా.
అసలే మనం దమాక్ తక్కువ కదా. అట్లా ఎందుకు మారుతుంది మన మానసిక స్థితి అంటే, ఎప్పుడైతే నెగటివ్ వైబ్రేషన్ కలిగినటువంటి మనుషులు, నెగటివ్ మాట్లాడే మనుషులు ఎవరైతే ఉంటారో ఆ రోజు అట్రాక్ట్ అవుతారు. ఆ రోజే యాక్సిడెంట్స్ జరుగుతాయి.
ఓహ్!
అమావాస్య నాడు ప్రయాణం చేయకండి అని పెద్దవాళ్ళు మనకు చెప్పారు. కాబట్టి అమావాస్య రోజు ఇంత జరుగుతుందంటే బుద్ధి సరిగ్గా పనిచేయదు. కొంచెం దమాక్ సీదా పెట్టుకొని నేను చేయగలను అనుకునే వాళ్ళు అన్ని పనులు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే అమావాస్య రోజు కాంట్రాక్టర్స్ రూఫ్ అయ్యారు మన దగ్గర. అమావాస్య రోజు బంద్.
అవును. ఏ పనులు చెయ్యరు చాలా వరకు.
మార్వాడీస్ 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 అమావాస్య నాడు బంద్.
హ్మ్.
వాళ్ళు ఆ రోజు గుడికి వెళ్ళి పూజ చేసుకుంటారు.
హుహుహు.
కాబట్టి కొంతమంది ఒక్కొక్క వాళ్ళ నమ్మకాలు, ఒక్కొక్కళ్ళ విశ్వాసం. కాబట్టి అమావాస్య అనే రోజు నాడు తప్పనిసరిగా ప్రతి వాళ్ళు ఆ రోజు కార్తీక నవరా నవ కార్తీక మాసంలో మీరు ఏం నిష్ఠా నియమాలు పాటించినారో అమావాస్య నాడు కూడా పాటించి thank you thank you చెప్పుకుంటారు శివుడికి.
ఆ!
బాయ్ బాయ్ నాన్న అని ఇక విష్ణువు మొదలు పెడతారు.
మొదలుపెడతారు. <laughs> అవును.
మార్గళీలు మార్గళీలు మొదలు పెడతారు.
మార్గశిర మాసం గాబట్టి.
విష్ణునామం విష్ణునామం అనుకుంటూ పోతారు.
అవునవును.
ఎందుకు ఇక్కడ దాకా ఇక్కడ కార్తీక మాసంలో ఏం జరిగింది? శివ శివుడు విష్ణువు ఈక్వల్గా ఉన్నారు. అది మధ్య నెల, మధ్య నెల అది. తర్వాత తర్వాత వచ్చేది విష్ణువు నెల అంటున్నాం. ఏంది? కార్తీకం తర్వాత మార్గశిరం, పుష్యం.
పుష్యం.
ఈ మార్గశిర అనేది విష్ణువుకు సంబంధించింది. ఈ జస్ట్ మనం సైన్స్ పరంగా ఆలోచిద్దాం నాన్న.
హ్మ్.
కార్తీక మార్గశిరం రెండు గురించి ఎప్పుడైతే కార్తీక వినాయక చవితి తర్వాత ఈ ఎప్పుడైతే దీపావళి స్టార్టింగ్లో మనకు వాతావరణంలో మార్పు కలిగింది, చలికాలం ఎంటర్ అయింది.
హ్మ్. ఆ!
వర్షాకాలం అయిపోయి వర్షాకాలం అయిపోయి చలికాలం ఎంటర్ అయింది. ఈ కార్తీ ఈ ఈ అమావాస్య తర్వాత ఈ కార్తీక మాసం రెండో నెలలోకి ఎంటర్ అవుతుంది. మూడు నెలలు కదా, చలికాలం మూడు నెలలు ఉంటుంది కదా.
హ్మ్.
ఈ మూడు నెలలు ఉండే కాలంలో మధ్యకాలము నీకు మూడు నెలలు చల్లకాలం, అవునా?
ఆ! ఆ!
కార్తీక, మార్గశిరం, పుష్యం మూడు నెలలు. ఈ మూడు నెలల్లో మధ్యకాలంలో నీ గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గాలిలో తేమ ఉంటుందని విష్ణువు పడుకున్నట్టుగా ఉండి అమ్మవారి ఫోటో చూపి పక్కన కూర్చుని పెట్టారు అమ్మ కాళ్ళ దగ్గర.
ఓకే. ఓకే.
అంటే గాలిలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎంత అన్ఈజీగా ఉంది నాకు ఇక్కడ అనుకుంటాం మనం.
అవును. అవును.
అంటే గాలి ఉంది మనకి ఇక్కడ, నీటి శాతం తక్కువ ఉంది, అన్కంఫర్టబుల్గా మనం ఫీల్ అవుతాం.
హ్మ్. అవును.
కానీ చలికాలంలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమ్మా నీటి శాతం ఎక్కువ, విష్ణువు పడుకుంటాడు అప్పుడు అని అంటారు.
అవును. ఓహ్!
ఎప్పుడో మళ్ళీ ఏకాదశి నాడు లేస్తాడు ఆయన.
ఏవో మనకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళు చెప్పారు నాన్న.
చెప్పారు.
అంటే ఆంతర రహస్యాలు ఏవో ఉంటాయి కదా, ఏది లేకుండా ఎవ్వరూ అంత మూఢంగా చెప్పుండరు.
అవును. అవును.
ఒక వ్యక్తి తన అనుభవం ద్వారా ఒక పుస్తకాన్ని కానీ, ఒక భాషను కానీ, ఒక శాస్త్రాన్ని కానీ అర్థం చేసుకొని తాను తన అనుభవాన్ని జోడించి మనందరికీ చెప్తున్నారు. ఎంతోమంది పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, యోగా చెప్పేవాళ్ళు ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు.
అవును.
మరి ఎన్ని లక్షల మంది, ఎన్ని వేల మంది వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఎన్నో సమూహాలను ఏర్పరచుకొని వాళ్లకు సబ్జెక్ట్ ఇస్తున్నప్పుడు దాని ద్వారా తెలుసుకున్న నాలెడ్జ్ను మనలాంటి వాళ్ళు ఇలా డిస్కషన్లో మాట్లాడుకోగలుగుతున్నారు. అంతే కదమ్మా.
అవును అవునమ్మా.
అంతకంటే ఎక్కువ ఎంతోమంది సేవ చేస్తున్నారు, ఎంతోమంది సబ్జెక్టుని ఇచ్చారు అని మళ్ళీ మనకు అర్థమయ్యేటట్టుగా అన్నిటినీ వివరించి చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ వివరణలో వాళ్ళ వాళ్ళ అనుభవాలను జోడించి చెప్పడం మూలంగా జరుగుతుంది. కాబట్టి అమావాస్య అనేది మన ఈ ఈ ఈ ఏరియాలో ఆ రోజుతో ఎండ్ అయిపోతుంది అని అర్థం. ఎండ్ అయిపోతుంది అంటే ఇంకో రోజు కొత్త రోజు వస్తుందని, ఆలోచనలు చాలా డల్గా ఉంటాయని మన వాళ్ళందరూ ఎక్కువగా ఆ రోజుని ప్రాధాన్యత ఇవ్వరు. అమావాస్య నాడు పెట్టే దీపం ఏదైతే ఉందో మీ శని దోషాలు పోతాయి. అందులో అంతర రహస్యం. కార్తీక మాసం అమావాస్య నాడు రాత్రి మీరు పౌర్ణమి నాడే దీపం పెట్టడము వరకు అనుకోండి, పౌర్ణమి వరకే పెడతారు అందరూ.
అవును.
కానీ అం కార్తీక అమావాస్య నాడు నీవు పళ్ళెంలో నూనె పోసి ఒత్తిని వెలిగించి దీపాన్ని గనక పెడితే మీకు శని దోషాలు ఏవి ఉండవు.
ఏ- ఏం దీపం అంటే విశేషంగా ఇంకేమన్నా చేయాలా దీపం?
శని దోషాలు ఏ ఏం దీపం మామూలుదే, ప్రమిదే ఉంటుంది కదా.
ఉమ్.
ఏ రకమైన ప్ర మట్టి ప్రమిది ఉంటే మట్టి, స్టీల్ది ఉంటే స్టీల్ది, మీ ఇంట్లో ఏదో ఒక దీపాలు ఉంటాయి కదా, దాంట్లో నువ్వుల నూనె పోయాలి.
ఆ. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ దాకా మొన్న ఏం చేసాము, ఇంట్లో ఆవు నెయ్యి వేసాము.
ఉమ్.
ఆవు నెయ్యి వేయడం వల్ల మన మణిపూరక చక్రం యాక్టివేషన్ జరిగింది.
అవును.
ఇప్పుడు నువ్వుల నూనె వేసి పెట్టినట్టయితే కనుక మన మూలాధార చక్రం యాక్టివేషన్ అవుతుంది, శని దోషాలు పోతాయి.
ఉమ్. ఓకే ఓకే
ఆ దీపకాంతిని కళ్ళతో చూడమన్నారు మనని. రెండు కళ్ళతో దీపం పెట్టగానే పాపం రెండు నిమిషాలు కదా ఉంటారు కదా, అలా పెట్టి వెళ్ళిపోతాం.
అవును.
మనం ఇంటెలిజెంట్లే కదా, ప్రతిదీ పెట్టామంతే, కూర్చొని చూడమని చెప్పలేదు.
అంటే చె పెట్టాలన్నారు, పెట్టాము అంతే, కూర్చోమని చెప్పలే మాకు.
పాప పెద్దవాళ్ళు మనం ఇంటెలిజెంట్ అని తెలియదు పాపం, అసలు తెలియదు వాళ్ళకి, అసలే ముదురులం అయిపోయాం.
తెలియదు కదా, ఇంత మేధావులం అయితే మనం.
ఇప్పుడు ఒక అమ్మాయిలు ఏమంటారు, దీపాలు ఎందుకు పెట్టాలి, ఆడ వచ్చి లైట్లు వేసినాం చాలు, లైట్లు వేసినాం చాలు, అవునా లేదా?
<chuckles>
ఇప్పుడు అమ్మాయిలు అయితే లైట్లు వేసేస్తున్నారు, స్విచ్ ఆన్ చేస్తున్నారు. కాదు, నువ్వుల నూనె వేయడం మూలంగా ఎప్పుడైతే ఆ నువ్వుల నూనె ఒత్తితో దీపం వెలిగించినట్టయితే కనుక, రెండొత్తులు వేసి వెలిగించినట్టు మనం ఏదైతే సంచిత పాపాలు రోజూ చేస్తామో ఆ పాపాలు తొలగిపోతాయి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఆ దీపకాంతిని త్రాటక త్రాటక యోగము అంటారు. అంటే ఏంది, ఆ దీపకాంతిని ఇలా చూస్తూ గడపాలి అన్నారు పెద్దవాళ్ళు. రెండు దీప రూపాలు పెట్టి ఆ రెండు దీపాలను ఇలా చూడాలి. చూడటం మూలంగా మన మన కళ్ళల్లో సూర్యశక్తి ఎక్కువ అవుతుంది, అంటే పితృదోషాలు పోతాయి, కంటి జబ్బులు తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్,
కం పితృదోషం చేసిన వాళ్ళకే కళ్ళు కనిపించవు, గుడ్డోళ్ళు అవుతారు, ఆ కంటితో ఏది చూడలేరు. అవి కంటి ప్రాబ్లమ్స్ వచ్చి కంటి ఆపరేషన్ ఎప్పుడు ఏ వ్యక్తి కన్నా జరుగుతుంది? పితృదోషం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి ఈ చే- రోజు.
హుహుహు.
అమావాస్య నాడు దీపం వెలిగించి, నువ్వుల నూనెతో దీపం వెలిగించి రెండు కళ్ళతో చూడాలి.
ఓకే.
పితృదోషం పోతుంది. గుడికెళ్ళి ఎక్కడో వెళ్ళక్కర్లేదు, కిలోలు కిలోలు నూనె పొయ్యక్కర్లేదు.
హ్మ్.
మా బంగారు చిన్న ప్రమిద ఉంటే దాంట్లో ఇంత నూనె పోయి చాలు. ఆ నూనె పోసి ఆ దీపాన్ని కన్ కళ్ళతో చక్కగా చూసి దండం పెట్టుకోండి. తర్వాత మీ ఆజ్ఞా చక్రం ఏదైతే ఉందో, ఈ పితృదోషం పితృదోష నివారణ జరిగినప్పుడు ఈ ఆజ్ఞాచక్రం అంటే మనసు స్థిరంగా ఉండటం లేదు మాకు అనుకున్న వాళ్ళకు కూడా ఆ ఆ సూర్యుడి ఎనర్జీ ఎప్పుడైతే మన బాడీకి తగులుతుందో, ఆ వాతావరణంలో చల్లదనం వల్ల మన బాడీలో ఏదైనా ఉంటే ఆ నువ్వుల నూనె వేడికి మన బాడీ రీజనరేట్ అవుతుంది.
హ్మ్.
అది సైంటిఫిక్ రీజన్.
ఓకే.
కాబట్టి అమావాస్యను ఎంజాయ్ చేయండి, భయపడక్కర్లేదు.
అంతే. మనకు కావాల్సినట్టుగా ఉపయోగించుకోవాలంటే ఆ దీపం పెట్టుకుంటే సరిపోతుంది.
ఉపయోగించుకో అంతే.
అద్భుతం అమ్మా. నమస్తే.
<laughs>